ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనయాన్ సమర్పయామి. క్రియంతే అహర్నిశం మయా దాసోయం లలాటం ధారయామి.
పంతులు గారు.
ఓం యో వేదహం బ్రహ్మణో వేద.
పంతులు గారు.
రాజాదిరాజాయ కుబేరాయ వై శ్రవణాయ.
ఎర్రా వీర్రాజు గారు, ఈవో గారు, ఈవో గారు ఒకసారి అమ్మవారిది చోడి రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానాల స్వీకార కార్యక్రమం జరుగుతుంది. ముందు అమ్మవారిని పిలవాలా ఈ వారిని పిలవాలంటే ధర్మశాస్త్రం చెప్పేది. రాజేశ్వరి కుమారి గారు సభ్యులుగా వారు కూడా ప్రమాణం చేసిన వారిని కూడా బొమ్మిన హేమలత, బోడి ఉమామహేశ్వర సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అను నేను ఏలూరు జిల్లా ఏలూరు నగరం ఫతేబాద్లో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానమునకు నమ్మకంగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయ భయ నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ముప్పై బై ఎనభై ఏడు నందు శిరసావహింపగలనని దైవసాక్షిగా మనఃపూర్వకంగా.
ఇలా తిరగండి అమ్మా. వెన్నెల.
ఒక్కొక్కరు వచ్చి మా వైపు తిరగండి. అమ్మ మీరు అందరూ వెనకాల సీట్లోనే కూర్చోండి, వెళ్ళండి. వేసుకున్న వాళ్ళందరూ వెనకాల కూర్చోండి, వెనక్కి వచ్చేయండి. అది కూడా అయిన తర్వాత అందరూ ఒకేసారి ఫోటో దిగుతారు. కానీ
ఏ ఇలా వెళ్ళం.
అందరూ వెనకాల కూర్చోండి అమ్మ ఒకసారి. చైర్స్ ఉన్నాయి, కూర్చోండి అందరూ. తాళ్ళ గంగ గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నిడమర్తి శ్రీలక్ష్మి సూర్య గారు, శేషకుమారి గారు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కాకర్ల వెంకట దుర్గ గారు.
మా కుడి చేయి చెప్పండి మా ఇద్దరికి, ఎవరికి వాళ్ళు వాళ్ళ పేరు చదువుకోండి. అను నేను ఏలూరు జిల్లా ఏలూరు నగరం ఫతేబాద్లో వేంచేసి ఉన్న చైర్మన్గా చైర్మన్గా ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును జ్ఞాన విధేయముగాను భయ అభిమాన రాగద్వేష రహితముగాను ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టము ముప్పై బై ఎనభై ఏడు నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసావహింపగలనని దైవసాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
ఇలా తిరగండి.
చైర్మన్ శివయ్య గారు, మరకా శివయ్య గారు,
ఓకే, ఇలా తిరుగు బాబు, బాబు ఇలా తిరుగు. రైట్ రైట్, ఇలా తిరగండి. హలో, రైట్, ఇలా తిరుగు భయ్యా, ఇలా తిరుగమ్మా.
ఒకసారి అందరూ కూడా వెనకాల ఉన్నాను అన్న,
రైట్, అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. ఇలా తిరుగమ్మా మేడం, ఇలా తిరగండి. అమ్మ ఇటు తిరుగు,
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
పట్టుకోనా. రైట్.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై మూడు దేవాలయాలు ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇరవై మూడు దేవాలయాలకి ట్రస్టులు వేసుకోవాలి. దానిలో రమారమి ఈ రోజున ఏడెనిమిది దేవాలయాల దాకా మనం ప్రమాణ స్వీకారం చేసుకోవడం జరిగింది. రానున్న గత నాలుగైదు రోజుల్లోనే మిగతా అన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. ఇది ముఖ్యంగా శాసనసభ్యులు వారు ఒకటే సూచించారు, ఆ యొక్క డివిజన్లో నాయకులకు కానీ పెద్దలకు కానీ పార్టీలను పక్కన పెట్టండి, ఎవరికి అవుతే భక్తి భావాలతో ఉండి ఆలయాలను అభివృద్ధి చేస్తారో వాళ్ళని మీరు ఎంచుకుని నాకు పేర్లు ఇవ్వండి తప్ప నేను ఇందుట్లో జోక్యం చేసుకోనంటే ఆ ఉద్దేశంతోనే ఈ రోజున ఇక్కడ కనకదుర్గమ్మ గుడికి కానీ అక్కడ శివాలయానికి కానీ ఈ కమిటీలు వేయటం జరిగింది. రాజకీయాలు అనేది దీంట్లో లేవు. మరి దయించి అందరూ కూడా ప్రతి ఉత్సవాలు, రేపు దసరా అంటే అసలు ఇక్కడ ఖాళీ ఉండదు, పద్దే పద కనకదుర్గ గుడి ఐదు గుళ్ళు అంటే అందరూ కూడా స్నేహపూర్వ వాతావరణంలో వచ్చిన భక్తులకి మనోభావాలు దెబ్బతినకుండా అందరూ స్నేహపూర్వకంగా ఉండాలని చెప్పేసి అని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
ఉండే ఎమ్మెల్యే గారికి, బడేటి చంటి గారికి, అలాగే ఏడా చైర్మన్ పెద్దిపల్లి ప్రసాద్ గారికి, మరియు మార్కెట్ యార్డ్ చైర్మన్ పార్థసారథి అన్నయ్య గారికి, మరియు కార్పొరేటర్ శారదా గారికి, పెద్దలకి, మహిళలకి, ఇక్కడ విచ్చేసినటువంటి మరియు మా అభిమానులకి అందరికీ కూడా, అలాగే ఈరోజు చైర్మన్లుగా ధర్మకర్తలుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్య అతిథులుగా అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ప్రతి ఒక్కరూ భక్తి భావంతో గుడిని ఆధ్యాత్మికంగా తయారు చేసి ప్రతి ఒక్కరికి అందు అందుబాటులో ఉండి వారి అవసరాల అర్థం మనం మంచి కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తెచ్చుకొని ఎమ్మెల్యే గారి గౌరవప్రదంగా మనం అందజేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
సత్యనారాయణమూర్తి గారికి, అట్లాగే మరకా శివ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ గుడుల్ని బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ, వీరు ఇప్పటికే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాను, వీరు ఈ చైర్మన్లు కాకముందు నుంచే వీరు ఆ గుళ్ళకి సేవలు చేస్తున్నారు. నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను ఈ గుళ్ళకి రెగ్యులర్గా వస్తాను కాబట్టి వారు ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాధాకృష్ణ గారికి, అది ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలకు, అలాగే ముఖ్యంగా మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన ఏలూరు ఎమ్మెల్యే గారు, అలాగే ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ పుతి శారదా సోమ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తాను. అలాగే నేను ఆ పరమేశ్వరుడికి అవకాశం కల్పించారు. అయితే గత పది సంవత్సరాల క్రితమే మనం దానికి ఎస్టిమేషన్ వేసి మనం మన అది బుజ్జి గారు ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆ శివాలయ అభివృద్ధి చేయడం జరగలేదు. ఈసారి కమిటీ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారు అలాగే మన సోము గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
వేదిక నలుగురు పెద్దలందరికీ, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ వచ్చిన అందరి పెద్దలకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసి వేదికను వచ్చిన పెద్దలకు, అలాగే ఈ సమావేశానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళలకు కానీ, అలాగే ఏదైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటూ, ఏదైతే ఇవాళ చౌడేశ్వరి రామలింగేశ్వర స్వామి దేవస్థానం అలాగే కనకదుర్గమ్మ వారి దేవస్థానం చైర్మన్గా మరకా శివయ్య గారు, పృథ్వీ సత్యనారాయణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నందుగా ముందుగా వారికి అభినందనలు. అలాగే కమిటీ సభ్యులు ఎవరైతే కూటమి తరపున ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారో వారందరూ కూడా అభినందనలు తెలుపుతూ, మరి దేవస్థానం అనేది చాలా పవిత్రమైంది. భక్తుల యొక్క మనోభావాలను కానీ ఎవరికి అసౌకర్యం కలిగించుకోకుండా, వివాదాలు లేకోకుండా, వివాదాలకి తావు ఇవ్వకోకుండా అందరినీ కూడా గౌరవిస్తూ ఈ దేవస్థానం యొక్క గౌరవాన్ని పెంపొందించాల్సిన బాధ్యత ఈ కమిటీ మీద ఉంటుంది. ఈ కమిటీ నిర్ణయించేటప్పుడు ఇక్కడ లోకల్ నాయకులతో పాటు పెద్దలందరితో కూడా సంప్రదించి పార్టీలకు అతీతంగా ఎవరికైతే భక్తి భావంతో ప్రజలకు సేవ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా నియమించడం చేయమని చెప్పగా సూచించగా వాళ్ళందరూ కూడా అందరూ కూర్చుని కూటమి తరపున కానీ మామూలుగా ఎవరైతే పబ్లిక్ కామన్ మ్యాన్ ఉంటారో అందరూ కూడా వాళ్ళ భావాలను గౌరవించి వాళ్ళందరినీ కూడా కమిటీగా నిర్ణయించడం పడింది. తప్పనిసరిగా కనకదుర్గం వారి గుడి కానీ అలాగే శివాలయం కానీ, మరి ఫతేబాద్ శివాలయం అంటే మరి ఏలూరులో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో శివాలయం కూడా ఒకటి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి దాని పవిత్రతను కాపాడవలసిన బాధ్యత మరి మరకా శివయ్య గారు ఆ కమిటీ సభ్యుల మీద ఉంది. వాళ్ళు ఏదైతే ఆ గుడికి సంబంధించిన ఏదైనా పనులు మిగిలిపోయినాయి అనుకున్నప్పుడు మీరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టాలి. అది ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది కాబట్టి మీరు మొత్తం ఫైల్ అంతా నడుపుకుని ఈవో గారి ద్వారా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు అప్ చెప్తే నేను దాన్ని ఇమీడియట్గా రెండు రోజుల్లో మీకు సొల్యూషన్ చేసి మీకు అప్ చెప్తానని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఏదో పని అయిపోతుంది కదా అని మీరు ఊరుకుంటే కాదు, దాన్ని ప్రాసెస్ ప్రకారం ఫైల్ నడపాలి. మరి ఈవో గారిని సంప్రదిస్తే మీకు చెప్తారు. దాని ప్రకారం ఎవరైతే మరి భక్తులందరూ కూడా గుడికి వస్తారో ఎవరో కూడా ఒక్క మాట అనిపించుకోకుండా శభాష్ ఈ కమిటీ చాలా ఆధ్వర్యంలో ఘనంగా ఉత్సవాలు జరిగినాయి అని చెప్పుకునేటట్టుగా ఈ కమిటీ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కూటమి ఏర్పడిన కానుంచి ప్రతి పని ఏ విధంగా చేస్తున్నాం అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు. అదేవిధంగా కమిటీలు లేట్ అవటానికి కూడా కారణం కూలంకుషంగా చర్చించిన తర్వాత ఒక్కొక్క దేవస్థానానికి కూడా కమిటీలు వేయటం జరుగుతున్నాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా సహకరించాలి. డెఫినెట్గా మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ శివయ్య యొక్క ఆశీస్సులు తప్పనిసరిగా మన అందరి మీద ఉంటాయి. డెఫినెట్గా ఈ రెండు గుళ్ళతో పాటు అన్ని దేవస్థానాలు కూడా ఎదుగుదలకు ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా సహకరించాలని సందర్భంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. కూడా మేము చేపెట్టుకోకుండా సోము గారికి బాధ్యతలు చెప్పాం. వివాదాలకు తా తావెత్తుకోకుండా మరి కూటమి నాయకులందరితో కూడా సంప్రదించి మంచి కమిటీని వేసినందుకు వారికి ముందుగా ప్రత్యేకత అభినందనలు తెలుపుతున్నాం.
ఏమై ముందు షాల్ వేయండి.
M L A గారు.
తమ్ముడు నువ్వు పక్కలేసిపో తమ్ముడు, నువ్వు వచ్చి పక్క.
కేదార్ పైకి రా ఒకసారి.
కోరుతున్నాం. కమిటీ వాళ్ళందరూ రండి పైకి, ముందు వాళ్ళు రమ్మనండి. ఒకసారి కమిటీ వాళ్ళందరినీ బయటికి పైకి రావాల్సిందే కోరుతున్నాం. ఒక్కసారి ఒక్క నిమిషం అందరూ చైర్మన్ గారు, ఇద్దరు చైర్మన్లు కమిటీ వారిని సత్కరిస్తారు. హలో, ఇద్దరు చైర్మన్ దండలు దండలు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే షాల్స్ కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ముందు కమిటీ వారిని సత్కరించాల్సిందిగా చైర్మన్ ఇద్దరిని ఒక్క నిమిషం అందరూ ఉండాల్సిందిగా కోరుతున్నాం. స్వీట్ వాటిని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. అశోక్ దండలేవయ్యా, ఒకసారి అందరూ ఆగమను. హలో, ఒక్క నిమిషం ఉండండి. వదిలేయండి, దండలు తీసుకుంటా. వేయండి వేయండి ఒకసారి. పని శీల డైనమిక్ బావగారు శీలా దుర్గాప్రసాద్ గారు ఓయ్ కొట్టండి.